S P S నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం కమ్యూనిటీ హాల్లో వై.యస్.ఆర్.చేయూత పథకం ద్వారా మూడవ విడత ఆర్థిక సహాయం అందిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని వెంకటాచలం, మనుబోలు మండలాలకు చెందిన ఆరు వేల మూడు వందల యాభై ఐదు మంది కుటుంబాలకు పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల యాభై ఆరు వేల రూపాయల చెక్కుల్ని లబ్ధిదారులకు అందించి ప్రసంగించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు సహకార మార్కెటింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మాత్యులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు.
ఆర్థికంగా ఇచ్చేటటువంటి కాకుండా అనేక రకాలైనటువంటి సంస్థలు మీకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి.
వై.యస్.ఆర్.చేయూత లబ్ధిదారులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయూత ద్వారా అందిస్తున్న ఆర్థిక సహాయంతో పాటు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని నిర్వహిస్తున్న వివిధ వ్యాపారాలకు సంబంధించిన స్టాల్స్ ని పరిశీలించిన మంత్రి కాకాణి.
వంటకాలు తయారు చేయడం లేదా కొన్ని ఎక్కువ రోజులు నిలవ ఉండేటువంటి వస్తువులు ఈరోజు చిక్కీస్ తయారు చేశారు. చాలా చిన్నది రుణం వాళ్ళు మహారాష్ట్రకు సంబంధించి కంపెనీగా విస్తరించింది అంటే ఏదైనా ఒక అడుగు, మనం పుట్టినప్పుడు చిన్న చిన్న అడుగులు వేస్తాం లేచి నిలబడి, ఆ పట్టా కానీ ఇల్లు కానీ శాశ్వతంగా ఆ కుటుంబంలో మహిళలు పెడితే ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఏ ముఖ్యమంత్రి కూడా ఏదైనా ఇస్తే ఐదో పదో ఇచ్చారు గ్రామానికి సంబంధించి. ఒకేసారి ఎంతమంది అర్హత కలిగితే అంతమందికి వందల సంఖ్యలో ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఒకే విడతలో పద్దెనిమిది వేల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేశారు, అనేక రకాలైనటువంటి పథకాలు అమలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు లాగా ఇంటికి మీకు సంబంధించినటువంటి బంగారు వస్తువులు వస్తాయని చెప్పి చెప్పి ఇంటికి బంగారు వస్తువులు రాలేదు వెనక్కి. మీరు కుదవబెట్టినటువంటి బంగారాన్ని వేలం వేస్తున్నాము అని చెప్పి నోటీసులు వచ్చే తప్ప మహిళల పాపం బంగారు వస్తువులు తిరిగి రాలేదు చంద్రబాబు నాయుడు టైంలో. చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చూసాం. మహిళలకు సంబంధించి మహిళా సాధికారత కోసం అడుగులు వేసినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనేటువంటిది మనందరం గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మహిళలకు సంబంధించి ఎంత పెద్ద ఎత్తున యాభై శాతం మహిళలకు అన్ని రంగాలలో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ కార్పొరేషన్ వేసినా సరే, దేవస్థానానికి కమిటీ వేసినా సరే, పంచాయతీలు వార్డు మెంబర్లుగా పెట్టినా సరే, పంచాయతీ సర్పంచ్లుగా పెట్టినా సరే, ఎక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా అగ్రికల్చర్ మార్కెట్ దగ్గర దగ్గర నుంచి ఏది పెట్టినా సరే యాభై శాతం మంది మహిళలు ఉండాలి అనేటువంటి దానికి ఆలోచన. మహిళలు రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలి, బయట వెళ్ళాలి, రాజకీయంగా సామాజికంగా అభివృద్ధి చెందాలి అంటే ఈ రాష్ట్రంలో దేశంలో చేశారు తప్ప ఈ రోజు లాగా యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంది, ఆ వాలంటీర్ మీ దగ్గరికి వచ్చిన ఆయనే మీకు వైఎస్ఆర్ చేయూత వస్తుంది, నలభై అరవై మధ్య ఉంటే, లేదనుకుంటే పిల్లలు స్కూల్ పోతే అమ్మఒడి వస్తుంది, పిల్లలు కాలేజీకి పోతే విద్యా దీవెన వస్తుంది, అదేవిధంగా వసతి దీవెన వస్తుంది, కాపు సామాజిక వర్గానికి సంబంధిస్తే కాపు నేస్తం వస్తుంది, చేనేతలైతే ఈరోజు చేనేతలకు సంబంధించి నేతన్న నేస్తం వస్తుంది, రైతులైతే రైతు భరోసా వస్తుంది. మీ కుటుంబానికి ఏమేమి అర్హత కలిగి ఉంటాయో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించడం, సచివాలయ సిబ్బందికి చెప్పడం, సచివాలయ సిబ్బంది నేరుగా మంజూరు చేయడం, జగనన్న బటన్ నొక్కడం, మీ ఖాతాలో ఆ డబ్బులు జమ అయిపోవడం తప్ప మధ్యలో ఎవరన్నా దళాలు అనేటువంటి వాడు వెతికినా ఒకటి కనిపిస్తాడని ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ వాస్తవాలు వాస్తవాలు. గడప గడపకి మన ప్రభుత్వం దగ్గరికి వెళితే భార్యని ఏమమ్మా వాహన మిత్ర కింద పదివేలు వచ్చిందా అని అడిగితే ఆమె రాలేదని చెప్తుంది. భర్త చూస్తే వచ్చిందిలే అంటాడు ఆయన. ఎప్పుడు వచ్చింది నా నా ముందు అడుగుతుంది పాప. లేదా భార్యకు సంబంధించి మీకు అమ్మఒడి డబ్బులు పడిపోయాయంటే భర్త వచ్చి మాకు పట్టడం అదే అమ్మఒడి డబ్బులు అంటాడు, భార్య పడ్డాయ్యా అని చెప్తాడు. అంటే భార్యాభర్తలకు కూడా మీరు ఎవరు తీసుకున్నారో ఎంత ఇచ్చిందో ప్రభుత్వం అనేటువంటిది తెలియకుండా నేరుగా మీ ఖాతాలో ఎవరికి తెలియాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఖాతాల్లో, మరీ ముఖ్యంగా మహిళలైతే ఎప్పుడన్నా అప్పుడప్పుడు కొట్టుకుపోతారేమో అనేటువంటి ఆలోచనతో మహిళలు, మగవాళ్ళైతే పాపం మీకు ఇవ్వకుండా డబ్బులు ఏదైనా వాళ్ళ ఖాతాలో వేస్తే మిమ్మల్ని మర్చిపోయి బయటకు వెళ్ళిపోతారేమో, ఏదైనా దుబారా. జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈరోజు అభివృద్ధి ఎంత ముఖ్యమో ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం అంత ముఖ్యం. కాబట్టి ఈరోజు ఆ మాట ప్రకారం ఇచ్చినటువంటి మాట కట్టుబడి ప్రతి ఒక్కరికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం ఆ రోజు చెప్పలేదు. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పేటువంటి మాట ఎవరన్నా అడిగినా ఎన్నికలకు ముందు నేను ఆ మాట చెప్పలేదు. నాకు కష్టం లేకుండా ఉంటే, ఇబ్బందులు లేకుండా ఉంటే, అన్ని సవ్యంగా సాగితే నేను మీ ఖాతాలో జమ చేస్తాననేటువంటి మాట చెప్పలేదు. మేము ఇస్తామని చెప్పాము. కాబట్టి ఎన్ని కష్టాలున్నా బాధలు ఇబ్బందులు మనం పడాల్సిందే తప్ప, ప్రభుత్వం భరించాల్సిందే తప్ప, పేదవాడికి సంబంధించి మహిళలకు సంబంధించి మనం ఇస్తామనుకున్నటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని అమలు చేసి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి నలభై ఐదు శాతం నుంచి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండేటువంటి వాళ్ళకి ఈరోజు వైఎస్ఆర్ చేయూత ఇచ్చాడు. కొంతమంది పాపం అగ్ర కులాలు, మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, అగ్ర కులాల్లో పుట్టాం కాబట్టి మాకు కూడా మీరు ఆర్థిక చేయూతనిస్తే బాగుంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు అంటే వెనకబడినటువంటి అగ్రవర్ణాల వాడికి ఈబీసీ నేస్తం పేరుతో మూడు విడతలుగా పదిహేను వేల రూపాయల చొప్పున ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కొత్తగా అమలు చేస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇదే విధంగా ఒకసారి చూడండి ఎంత వ్యత్యాసం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉంది అంటే, గతంలో మీకు ఎవరికన్నా పెన్షన్ కావాలంటే వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, మీరు నేరుగా జన్